ఆయన ఏం చేశారు?
అంటే ఆ టైంలో ఓడిపోవటానికి సీతారాం గారి ప్రభావం ఉందా?
సీత అంటే ఒకటేసారి మా కుటుంబంలో రెండు చీలికలు రావడం వలన బంధుత్వాల్లో చీలికలు వచ్చాయి, మా కుటుంబంతో సాన్నిధ్యం కుటుంబాల్లో చీలికలు వచ్చాయి, పార్టీ పరంగా కేడర్లో చీలికలు వచ్చాయి.
ఓకే. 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 అట్లా వచ్చేసి స్ప్లిట్ అయిపోయింది.
దానివల్ల రెండుగా విడిపోవడం. ఇంకోటి కూడా ప్రధానమైన కారణం ఏంటంటే రాంగ్ క్రాస్ ఓటింగ్.
ఓ ఓకే.
అప్పుడు ఎర్రన్నాయుడు గారు ఎంపీ అభ్యర్థి, కృపారాణి గారు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి.
ఓ ఇటు దట్టు అటు.
ఆమె కాళింగ, ఈయన వెలమ. అప్పుడేదో కాస్త స్లోగన్, కమ్యూనల్ స్లోగన్స్ ఎక్కువగా రావడం.
ఓకే.
సో ప్రజలు ఓటే ఆమె కోటి నా కోటి వేయాలనుకున్నారు, కానీ తీరా నా ఓటే ఎర్రనాయుడికి పడింది,
అటు
కృపారాణి ఓటేమో సత్యవతి గారికి పడింది. అందుకనే యాక్చువల్గా నేను సత్యవతి గారు ఏమనుకున్నానంటే నా పైన ఆవిడ, ఆవిడ పైన నేను, అంటే కాంగ్రెస్ పైన తెలుగుదేశం, తెలుగుదేశం పైన కాంగ్రెస్ ఒక 500, 1000, 1500 తేడాతో గెలిపోవటంలో ఉంటాయి అనుకున్నాను.
ఓకే.
కానీ ఎప్పుడైతే నా ఓటు నాకు పడలేదో నేను కిందకి వెళ్ళిపోయాను. సత్యవతి గారికి పడకూడని ఓటు సత్యవతి గారికి పడిపోయింది, అందుకని పైకి వెళ్ళారు, 16,000 తేడా వచ్చింది.
పడేటప్పటికి వారు
సో ఆ రోజు ఓటమిలో కూడా ఇదొక భాగం.
ఒక భాగం.
అయితే ఆయన ఏం చేశారంటే 2009 తర్వాత అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ధర్మాప్రసాద్ గారు మంత్రి. మొట్టమొదటిగా ఆయన ధర్మాప్రసాద్ గారిని పట్టుకొని నా బ్రదర్ ఇన్ లా వైఫ్, ఆమె అసిస్టెంట్ డైరెక్టర్గా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. నా బ్రదర్ ఇన్ లా అంటే నా వైఫ్ బ్రదర్, ఆయన వైఫ్ని ఆమెను తీసుకెళ్ళి శ్రీకాకుళంలో పనిచేస్తున్న ఆమెను తీసుకెళ్ళి మెదక్ ట్రాన్స్ఫర్ చేయించాడు.
ఓకే. మెదక్కు.
ఎస్, చాపర సుధాకర్ అని ఒక డాక్టర్, మాకు బంధువు, తెలుగుదేశం పార్టీ అంటే వీరాభిమాని, చాలా డిసిప్లైన్గా ఉంటారు.
ఓకే.
ఆయనకు కూడా అనేక సేవలు అందించారు ఆమదాలవలసలో. ఆయన తీసుకుని వెళ్ళి మడకశిర ఆమదాలవలస సిఈసిలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి అనంతపురం మడకశిర ట్రాన్స్ఫర్ చేయించారు
మడకశిర ఈ చివరి నుంచి తీసుకెళ్ళి ఆ చివరి వేశారు.
ఆ చివర. అట్లానే మా కజిన్ బ్రదర్ ఉన్నారు మొదలు రమేష్ అని, ఆయన వైఫ్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు.
ఓకే. అందరినీ నా
ఆమె సీతారాం గారి సొంత ఊర్లోనే పనిచేస్తుంది, మనందరం బంధువులం కదా అక్కడ పనిచేసేది.
అంతే కదా.
ఆమెను తీసుకెళ్ళి నర్సీపట్నం దగ్గర అక్కడెక్కడో కార్నర్ నక్సలైట్లు అప్పుడు ఎక్కువ కాస్త ప్రభావం ఉండేటటువంటిది, ఆ స్థాయిలో వేధించాడు, వేటాడాడు.
ఆ స్థాయిలో ఇక వేటాడారు.
అంతేకాకుండా మేము ఏదైనా చేసుకునే వ్యాపారాల మీదో లేకపోతే ఇంకో దాని మీదో ఇంకా అనేక మంది కార్యకర్తల పైన, అనేక మంది, అంటే ఇవి బ్లడ్ రిలేషన్స్ నేను చెప్పినవి, ఇవి కాకుండా అనేక మంది పైన ఆయన కక్ష సాధింపు చర్యలు ధర్మాన ప్రసాద్ గారితో పట్టుకొని ఆయన ఆయన మాట్లాడుకొని, ధర్మాన ప్రసాద్ గారు మంత్రి
ఎస్. అదేనండి, ఇక నడిచిపోయేది కదా.
నడిచింది.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రజారాజ్యం తర్వాత మెర్జ్ అవ్వటం ఇవన్నీ జరిగినటువంటి పరిణామాల్లో
ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళిద్దరికీ ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఈయన సహకారం చేసి ఉండొచ్చు, ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన సహకారం చేసి ఉండొచ్చు.
నేను మంత్రిగా సహకారం
కానీ వీళ్ళిద్దరూ చేసింది ఏంటంటే ప్రజలకు నష్టం.
నష్టం జరిగింది. అటు చేసి ఇటు చేసి.
నేను ధర్మాన ప్రసాద్ గారిని ఒక దశలో ఎప్పుడో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళి అడిగా, ఏమంటే ప్రసాద్ గారు మీకు నాకు ఏమైనా వ్యక్తిగతంగా ఏమైనా ఉందా? ఏం లేదు.
పోనీ సీతారాం ఏమైనా మీ పార్టీ వాడా? కాదు.
కాదు. ఎందుకు?
సీతారాం మీ పార్టీ వాడు కాదు. మీకు నాకు వ్యక్తిగతమైంది ఏం లేదు. నా కుటుంబ సభ్యుల మీద ఎట్లా మీరు చేయడం ఇది మంచి పద్ధతి కాదు. సరైందా మీరు ఆలోచించండి. పోనీ బొడ్డుపల్లి సత్యవతి గారు నేను పోటీ చేశా, ఆమె కాంగ్రెస్ అభ్యర్థి, ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే. పోనీ ఆమె ఏదైనా చెబితే మీరు చేశారంటే అర్థం ఉంది, there is a meaning for it.
Okay,
కానీ సీతారాం చెప్తే మీరు చేయడం అనేది
పూర్తిగా సరైనది కాదు, ఆలోచించుకోండి అని చెప్పారు.
ఇది మీరు ఆలోచించండి, ఇది పద్ధతి కాదు అని చెప్పా. అయినా సరే ఆయన అలా ఇది ఉన్నారు. ఆ తర్వాత ఏదో కోర్టులకు వెళ్ళడం, హైకోర్టులకు పోవడం, ఏదో ఆర్డర్ చేశాడు, ఇవన్నీ చేసాం.
వివాదాలు జరిగిపోవటం. సరే, ఇప్పుడు ప్రస్తుతం
2014 మళ్ళీ యథాతథం, కాంగ్రెస్ చనిపోయింది, నేను గెలవడం, విప్పవడం, నేను ఎవరిని చేయలే.
మీరు గెలవటం, విప్పవటం, మీరు కూడా చేశారు అట్లాగే మరి?
నా నియోజకవర్గంలో ఏ ఒక్కరిని కూడా, ఇంక్లూడింగ్ సీతారాంతో సహా ఏమీ చేయలే.
అవును, ఓకే ఓకే. ఆయన కూడా ఎవరిని చేయలేదు.
ఎందుకు చేయలేదనంటే నేను 5 సంవత్సరాల్లో ఒక ఎమ్మెల్యే ఎలా పని చెయ్యొచ్చో నిరూపిద్దామని ప్రయత్నం చేశాను.
ప్రయత్నం చేసి పనిచేశారు. మరి ఎందుకు ఓడిపోయారు మరి 19లో?
నిన్న కూడా నా ఓటమిలో భాగం ఓకే, ఈ ఒక్క ఛాన్సులు, తమ్మినేని సీతారాం ఏడుపులు, కొందరు దగ్గర సీతారాం వణికిపోతున్నాడు, సీతారాం క్యాన్సర్ వచ్చిందట, రేపు చచ్చిపోతాడట అని ఇలాంటి ప్రచారాలు, బోగస్ ప్రచారాలు, ఆయనే ఈ క్రియేషన్స్ అన్నీ.
ఓ
చూడరా పాపం ఆ చైతన్య రథం కూడా ఎక్కలేకపోతున్నాడు, వణికిపోతున్నాడు, అప్పుడు ఏదో ఆఖరి ఛాన్స్ అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్సు, దమాబుసులు సీతారాం ఆఖరి ఛాన్సు, ఈ రెండిటిని మించి మళ్ళీ రాంగ్ క్రాస్ ఓటింగ్.
వీరాక ఓకే, మళ్ళీ ఎక్కడ కూడా రాంగ్ క్రాస్ ఓటింగ్.
ఎందుకంటే నేను దువ్వాడ శ్రీనివాస్ కళింగ కమ్యూనిటీ, మళ్ళా నాకు ఇక్కడ రామ్మోహన్ నాయుడు. 2014లో రామ్మోహన్ నాయుడు, బట్ అవతల రెడ్డి శాంతి గారు, కాబట్టి నాకు ఆ ప్రాబ్లం లేదు.
ఓకే, రాలేదు.
నిన్న మళ్ళీ రాంగ్ క్రాస్ ఓటింగ్. సో ఏదైతే ఆ సామాజిక వర్గం ఉన్న గ్రామాల్లో రాంగ్ క్రాస్ ఓటింగ్ వలన నాకన్నా మా తమ్ముడు రాముకి ఎక్కువ ఓట్లు పడేవి, అర్థమైంది.
మళ్ళీ అట్లా
సో దానివల్ల కూడా నేను నిన్న నా ఓటమికి, లేకపోతే ఒక ఓటుతోనైనా నేను గెలవాలి, కేవలం రాంగ్ క్రాస్ ఓటింగ్ అనేటటువంటి విధానం వలన నేను నిన్న కూడా ఓడిపోయాను.
అర్థం. ఓకే, నన్ను కూడా ఓడిపోయారు.
సో నా ఓటు నాకు పడలేదు.
ఓకే.
సీతారాం 1983 ఎన్టీ రామారావు గారిది ప్రభంజనం, 85 ఒక ప్రభంజనం, 94 ఒక ప్రభంజనం. ఈ ప్రభంజనాల్లో కూడా సీతారాంకి వచ్చిన ఓట్లు 1000, 2000, 3000, 1500, 4000, 4000 ఇవన్నీ.
ఏదైనా కలిసి వచ్చిందంటారు ఆయనకి. ఆయనకైనా కలిసి వస్తుంది, మీకైనా కలిసి రావట్లా.
కానీ నిన్న మాత్రం 14,000 తేడా మా ఇద్దరికి. అంటే ఏంటి, నాకు పడాల్సిన ఓటు నాకు బడలా, నేను కిందకి వెళ్ళిపోయా.
ఓకే,
సీతారాం దువ్వాడ శ్రీనివాస పడాల్సిన ఓటు సీతారాం వేశారు, అందుకనే ఆయన మీదకి వెళ్ళిపోయాడు.
ఇటు వేసారు,
సో 14,000 తేడా అందుకే వచ్చింది.
అందుకని అట్లా పరిస్థితి ఉందంట.
అందుకే మీ ద్వారా మా ఆమదాలవలస నియోజకవర్గ ప్రజానీకానికి నా విజ్ఞప్తి ఏంటంటే, 2 ఓట్లు సైకిల్కి వేయండి.
2 ఓట్లు సైకిల్కి
ఈ రాష్ట్రం కోసం ఏదైతే మీరు అభిమానిస్తున్నటువంటి, మీరు ఆశిస్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా నా గెలుపు కోసం
చేయండి అంటారు, వేయాలి.
2 ఓట్లు సైకిల్కి వేయమని కోరుతా ఉన్నాను.
మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడుగుతున్నారు కదా, నేను చాలా బటన్లు నొక్కాను మీ అందరికీ 100 బటన్లు అని చెప్పారు. మొత్తానికి 2 బటన్లు ఈసారి నా కోసం నొక్కండి, రెండు సార్లు నొక్కండి అని చెప్తున్నారు. మరి మీరేమన్నా కాదు 2 సైకిల్ కింద నొక్కండి అంటున్నారు, ఎట్లా?
జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుడు వేరు, నేను అప్పీల్ చేసిన సైకిల్ కోటేయండి అని వేరు.
ఆయన కూడా అదే, నా బటన్ కూడా మీరు బూత్లోకి వెళ్ళి బటన్ నొక్కండి, అది YCP కి వేయండి అంటారు ఫ్యాన్కి.
నేను ఒకటే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ YCP వాళ్ళకి నేను ఒకటే ప్రశ్నిస్తాను, నేను పెద్దగా డిస్కస్ చేయను. 2014 నాటికి కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 16,000 లోటు బడ్జెట్, 1,30,000 కోట్ల రూపాయల అప్పులు, రాజధాని లేనటువంటి రాష్ట్రం. మూడే మూడు పాయింట్లు. అంటే లోటు బడ్జెట్ 16,000 కోట్లు అంటే ఆ రోజు ఆ నెల జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు,
లేని పరిస్థితి.
అంతే కదండి.
అవును.
మరి అటువంటి పరిస్థితి నుంచి పరిపాలన చేసుకుంటూ వచ్చి అనేక పరిశ్రమని రాష్ట్రానికి తీసుకొచ్చి, అనేక IT పరిశ్రమలు తీసుకొచ్చి, రాజధాని లేనటువంటి రాష్ట్రానికి ఒక రాజధాని ఏర్పరిచి, రాజధానికి కావాల్సినటువంటి ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా నిర్మించి, మరి ఇరిగేషన్ ప్రాజెక్టులను కూడా పూర్తి చేసే దశలో వేగాన్ని పెంచి, మరి అన్ని వర్గాల వారికి న్యాయం చేసి 134 సంక్షేమ పథకాలను అమలు చేస్తే 2014 నుంచి 2019 వరకు మాకు అంటే ఆ 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి వచ్చినటువంటి ఆదాయం 7 లక్షల కోట్లు.
నుంచి
మేము కూడా అప్పులు చేశాం.
3 లక్షల చిల్లర చేశారు.
మేము 3 లక్షలు కాదు, మేము చేసినటువంటిది రెవెన్యూ, డైరెక్ట్ రెవెన్యూ కానీ లేకపోతే కార్పొరేట్ ద్వారా కానీ మేము చేసింది అంతా కలిపి 1,72,000 ఎంత ఉంది. మేము
సరే, 2 లక్షల చిల్లర మీది, గతంలో పాతగా అప్పు వచ్చింది 2,40,000, సరే మొత్తం 3 చిల్లర.
అదే మేము చేసింది 1,76,000 కోట్ల అప్పు, పాతది వారసత్వంగా వచ్చింది.
మీరు 2019లో 3.5 ఇచ్చారు.
ఇవన్నీ కలిపితే 3,20,000 కోట్లు ఎంత ఉంది
సరే, ఏదో 19 నుంచి మరి ఇప్పటికే 10 లక్షలు.
అంటే 1,72,000 7 లక్షలు ఎంత అవుతుంది? 8,72,000 కోట్లు. ఆ రోజు మేము ఎన్ని పథకాలు అమలు చేశాం? 134 సంక్షేమ పథకాలను అమలు చేశాం. అంటే కడుపులో బిడ్డ దగ్గర నుంచి కాటికి వెళ్ళేంత వరకు ప్రతి స్టేజ్లో అమలు చేశాం.
ఇచ్చారు. ఓకే.
ఆ రోజు మేము ఎంత శాతం సంక్షేమం కోసం ఖర్చు పెట్టాం? 18.4% సంక్షేమం కోసం ఖర్చు పెట్టాం. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చాడు. 2024 ఇప్పటికీ రాష్ట్రానికి వచ్చిన ఆదాయం 10 లక్షల కోట్లు.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు 12 లక్షల కోట్లు. అంటే వెరసి అప్పులు ఇవి కలిపితే ఎంత వచ్చింది? 22 లక్షల కోట్లు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు? నేను ఇన్నిసార్లు బట్టలు నొక్కి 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 నొక్కాను, మీకు 2,50,000 కోట్ల రూపాయలు ఇచ్చాను అని చెప్పాడు.
ఇచ్చాను అంటున్నాను.
ఏమండి, కానీ ఆదాయం ఎంత?
7 లక్షల కోట్లు అప్పు ప్లస్ ఆదాయం కలిపి
ఆదాయం అప్పు ప్లస్ ఆదాయం 22 లక్షల కోట్లు. ప్రజలకు ఇచ్చింది ఎంత?
2.5.
2,52,000 కోట్లు. ఇది నేను చెప్పలా, జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్న లెక్క.
వారు చెబుతున్న లెక్కే.
అంటే 22 లక్షల్లో 2,52,000 కోట్లు తీసేస్తే ఇంకా ఎంత ఉంది?
9 లక్షల కోట్లు.
19,50,000 కోట్లు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 100 Chandrababu నాయుడు గారు అమలు చేసినటువంటి 100 సంక్షేమ పథకాల్ని రద్దు చేశాడు. ఆయన అమలు చేసిన పథకాలు 36. ఈ 36 అని ఎవరు చెప్పారు? నేను చెప్పలా, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
మరి మేము 134 పథకాలు అమలు చేశాం. ఆయన 36 పథకాలు అమలు చేస్తే 19 లక్షల అంటే 22 లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఉంటే ఓవరాల్గా ఆయన సంక్షేమం కోసం ఖర్చు పెట్టింది 16.12.
మరి ఇప్పుడు మిగిలింది ఏమైనట్టు?
పిండి కొలిది రేటు కదండి,
అంతే కదా.
పిండి కొలిదే కదా రొట్టి.
అంతే కదా.
ఆ రోజు 7 లక్షల ఆదాయం, 1,72,000 కోట్ల అప్పు, 8,72,000 కోట్ల రూపాయలు మేము ఆ రోజు 1,50,000 కోట్లు ప్రజలకు ఇచ్చామండి.
ఇచ్చారు. 134 స్కీమ్స్.
134 స్కీమ్స్, 18.4%, 22 లక్షల కోట్ల రూపాయల ఆదాయంలో జగన్మోహన్ రెడ్డి గారు 2,50,000 కోట్లు ఇచ్చారండి. మేము ఇంకోటి కూడా గమనించాలి ఇక్కడ మీరు, మేము ఆ రోజు విద్యుత్ ఛార్జీలు ఒక్క పైసా పెంచలేదు, ఆర్టీసీ ఛార్జీలు మేము పెంచలేదు, లేకపోతే పెట్రోల్ డీజిల్ ఛార్జీలు పెట్రోల్ మీద డీజిల్ మీద ఇంకా 2 రూపాయలు 3 రూపాయలు మేము తగ్గించాం, వ్యాట్ ట్యాక్స్ని తగ్గించాం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి వ్యాట్ ట్యాక్స్ని పెంచాడు. పెట్రోల్ డీజిల్ మీద వ్యాట్ ట్యాక్స్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పెంచాడు.
అవును, దేశంలోనే ఎక్కువ లేని రేటు కదా ఇక్కడ.
అంటే అన్ని ధరలు పెంచారు. ఇంటి పన్నులు 15% సంవత్సరానికి. ఒకప్పుడు 2 నెలలకి 150 రూపాయలు వచ్చిన కరెంటు బిల్లు నెలకి 600-700 వస్తుంది ఇప్పుడు. ఆ రోజు బస్ ఛార్జీ మా శ్రీకాకుళం నుంచి విశాఖపట్నానికి బస్ ఛార్జీ 40 రూపాయలు, ఇప్పుడు ఎంతండి? 200.
శ్రీకాకుళం నుంచి Vizag ఏది ఇంతకుముందు 40 200 ఇప్పుడు.
అలాగే మీరు పప్పులు 80 రూపాయలు ఉన్న ఆయిల్ ప్యాకెట్ 160 రూపాయలు, 230 రూపాయలు ఉన్నటువంటి సిమెంట్ ఈరోజు 470 రూపాయలు, 42,000 ఉన్నటువంటి టన్ను స్టీలు ఈరోజు 82,000, 800, 600, 1000 రూపాయలు ఉన్నటువంటి ట్రాక్టర్ ఇసుక ధర ఈరోజు మా ఆమదాల వలసకు కూడా 5,000.
మరి jagan
అంటే ధరలు 300, 400, 500% పెరిగాయి. ఇంటి పన్నులు పెంచారు, చెత్త పన్నులు వేశారు, నీటి పన్నులు వేశారు. ఆ రోజు అంతెందుకండి, ఈ పట్టణాల్లో ఉన్నటువంటి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ 9% ఉన్న ట్యాక్స్ని Chandrababu నాయుడు గారు 3% తగ్గించారు. జగన్మోహన్ రెడ్డి గారు 3% ఉన్న ట్యాక్స్ని మళ్ళీ ఇప్పుడు 10% చేశారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎంత పెంచారండి? ఎన్ని వందల శాతం పెంచారండి? అంటే అధిక పన్నులు, అధిక ధరలు, దానితోనే 10 లక్షల ఆదాయం వచ్చింది. 7 లక్షల కోట్ల ఆదాయం 10 లక్షల కోట్లకి ఆదాయం ఎలా వచ్చిందంటే, ఏదైనా కొత్త పరిశ్రమలు వచ్చే ఆదాయం పెరగల, కొత్తగా ఉత్పత్తి అయ్యే ఆదాయం పెరగల, వ్యవసాయం ఉత్పత్తి అయ్యే సంపద సృష్టించే ఆదాయం పెరగల, ప్రజల మీద నెత్తిన భారం వేసి ముక్కుపిండి వసూలు చేస్తే 10 లక్షల ఆదాయంకి వచ్చింది.
10 లక్షలు ఇవన్నీ సంపద సృష్టిస్తారు. ఓకే.
అప్పులున్నాయి. మేము 18.4% సంక్షేమానికి ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం గొప్పదా? 16.1% ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం గొప్పదా?
అది మీ ప్రశ్న.
134 పథకాలు అమలు చేసిన Chandrababu నాయుడు గారి ప్రభుత్వం గొప్పదా? 36 పథకాలు అమలు చేసినటువంటి అది కొందరికి అరాకొరా పథకాలు.